సో సార్ ఎప్పుడు మాకు టచ్ లోనే ఉంటారు నిజంగా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను సార్ ఎటు పరిస్థితుల్లో ఓడిస్తున్నాను నేను నాదన మనం చేసుకొని ఉంది సార్ మాకేందుకు అదంతా మేము ఉన్నాం కదా గెలిపించడానికి మా అలా నెరవేర్చారు మేము ఆయన కళ నెరవేరుస్తాం ఆయన నించో పెడతాం ఆయన గెలిపిస్తాం ఇట్స్ అవర్ డ్రీమ్ లేదు సార్ నాకు అసలు కనీసం ఆ లేదు అన్నారు కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నాం అన్నారు ఫ్లాట్స్ అన్నారు ఆ అన్నారు బట్ నేను ఏది తీసుకోలేదు ఏం డబ్బులు కట్టలేదు నేను ఇంకా తీసుకున్నా యాక్చువల్ గా అమ్మ తీసుకున్నాను మా మామగారికి పింఛన్ తీసుకున్నాను మా దగ్గరికి చేత పథకం తీసుకున్నాను ఇప్పుడు నా తీసుకున్నాను సో చెప్తారు జగనన్న ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగన్ అని అరిచేవారు ఇక మొత్తం వినిపించేది కలిసి కదా కదా అయితే చంద్రబాబు వాళ్ళంతా ఓకే సార్ వాళ్ళు పక్కన ఉంటారు ఈయన ఉంటారు ఇప్పుడు ఎలా ఉన్నారు లీడర్ లాగా సో ద లీడర్ గెలుస్తారు వాళ్ళు ఉంటారు ఆవిడ ఆవిడ ఆయన బయటపడింది అంతే గెలుస్తారు ఇంత మంది హ్యాపీనెస్ తో తీసుకున్నప్పుడు గెలవకుండా ఎలా ఉంటాయి సార్ కంపల్సరీ సార్ ఆల్రెడీ అద్దెంట్లో ఉంటున్నాం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మా రెంట్ కంపల్సరీ నెలకి కట్టాలి కదా ఎవరు ఆగుతారు అవి ఏమీ లేవు కరెంట్ బిల్లు అన్ని ఎలా చూసినా పదివేలు తీసి అలా పక్కన పెట్టాలి తిన తినకపోయినా బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్ అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వెయ్యాలి ఫీజు కట్టలేను తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే వన్ ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా ఫైవ్ ఇయర్స్ తీసుకున్నా నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను నేను చూసుకుంటే అసలు మహిళలకు ఇన్ని పథకాలు ఎందుకు అనవసరంగా ఇస్తున్నారు అనేసి అంటున్నారు కదా మహిళలు జగన్ గారేమో మహిళలు ముందు ఉండాలి వాళ్ళ పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేస్తాను వాళ్ళకి హక్కు అంటున్నారు ఒకవైపు మహిళలకి ఇన్ని ఎందుకు అంటున్నారు కదా ఎందుకు అన్నారు మహిళలకి ఎందుకంటే ఇంట్లో మహిళ లేకుండా ఎవరికన్నా ఉందా మహిళలకి ఇస్తేనే కదా మీరు గెలిసేది మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు మీరు వేస్ట్ చేస్తారు ఇంకొక ఇంకొక ఇదితో యాజ్ ఎ గా చెప్తున్నా లేడీస్ కి ఇస్తేనే మేము దాస్తాం ఎక్కడ ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టుకుంటాం అంతే కదా సార్ ఖర్చు విలువ రూపాయ పొదుపు విలువ తెలిసినట్టు మాకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు వీళ్ళు ఆడవాళ్ళే రేపు ఓట్లు భయపడి వాళ్ళు ఆయన వద్దు ఇటు ఏంటంటే వీళ్ళు భయపడి ఓటు అయిపోతే నష్టం ఇంట్లో మాట వినము ఎవరో చెప్పాలి మేము ఎందుకుంటాం మా ఓన్ మాకుంది మేము ఓటు వేసేటప్పుడు వచ్చి పక్కన నుంచారుగా మా ఓట్ మా ఇష్టం నేను డెఫినెట్ గా మా అన్నకేస్తా వేస్తాం జగన్ యూక్ యూ సార్ పోయినప్పుడు ఏం చేయలేదు నేనే ఫోన్ నేను ఫోన్ చేశాను వెంటనే ఒక అరగంట గంటకు ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చి నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాను ఎవరికి ఏమి ఇబ్బంది లేదు అన్నాను ఎవరికి ఏం ఇబ్బంది లేదు ఏంటి ఎక్కడున్నావు లోపల ట్రైన్స్ ఉండనుకోండి రైవే స్టేషన్స్ అదొకటే నాకు జరిగింది అక్కడి నుంచి ఫోన్ నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను ఇంతవరకు ఫోన్ కూడా చెప్పండి అక్కడ ఎనిమిదో సార్ ఫోన్ చేసి తొమ్మిదోసారికి రోజు ఫోన్ చేసి ఇలా అడిగిపోయినా యాక్సిడెంట్ ఏంటి అని చెప్పాను అది అంతా అక్కడి నుంచి మేము రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నాం అప్పటికి ఆరోగ్యమైన ఇటు అన్నీ అది అదే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కండిషన్ ఏమి సొహన్ మాట్లాడే సోహన్ ఇంగ్లీష్ ఇంగ్లీషన్ చేసిన స్టూల్ అమ్మ అన్న అబ్బా అని అంటున్నా కానీ తీసే ప్రపంచానికి మాట్లాడలేదు నేను వ్యాన్ కోసం నేను తిరుగుతున్నాను వ్యాన్ ఇక్కడ కాదంటే గుంటూరు తీసుకెళ్ళండి అని చెప్తున్నాను నేను కూడా దగ్గర కూడా గుంటూరులో ఉన్నారు ఆమె కూడా మాట్లాడకూడదు నేను వ్యాన్ కోసం తిరుగుతున్నాను ఉండటానికే ఉన్నాయి కానీ వ్యాన్లు ఈ ఆక్సిజన్ పెట్టిందే కావాలని అన్న ఆ వ్యాన్ కోసం మేము అటు ఇటు తిరుగుతున్నాము కానీ ఉన్నాం కానీ పళ్ళు లేవు చేతులతో సరిగ్గా మేము అది ఆపని మీద ఒక కలవకు ఒక కలవరికి ట్రీట్మెంట్ కంట అయ్యింది అప్పటికి కుంట తీసుకెళ్దాం కుంటు తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ అన్నీ తిరిగి అక్కడ కూడా బాగా ఎక్స్ప్రేలు అన్నీ తీసుకున్న తర్వాత నాలుగు ఇంటికి ఆపుతు అదే తీసుకున్నారు పైప్స్ అన్నీ తీసుకొచ్చారు వాళ్ళు కూడా వాళ్ళు వీలైన బాగానే చూసారు హ్యాపీగా చూసారు ఎక్కడ ఏ లోకూ లేదు వైద్యంలో దాన్ని ఒకటే చెప్పారు అమ్మే చూస్తున్నా వాళ్ళు చేసింది అమ్మాయి రెస్పాన్సిబుల్గా ముందుకి రెస్పాన్సిబుల్ కాబట్టి ఒకటే చెప్పారు నాకు ఇదంతా వద్దే అడ్వాన్స్మెంట్ అని బాగా ఉంది అదే ఇప్పుడు సోషల్ మీడియా మూడు నాలుగు రోజుల నుంచి అసలు ఈ లోకంలో లేను నేను యావెన్యూ తీసుకోవడం చేసే నెట్వర్క్స్ ఈ రాత్రి కూడా ఉన్నాను జరిగిన తర్వాత ఈ నాలుగు రోజు అక్కడికి తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్ళినప్పుడు అక్కడ చూసాను ఒక ఫోటో ఒక వీడియో చూసాను ఇలాగా పర్మానం క్యాస్ అవి పెట్టారు అదే నేను చూడటం అక్కడే చూడటం ఇలాంటి పొత్తుడు వచ్చిన అన్న నాకు అర్థం కాలేదు అండ్ అదే నేనైతే చూడాల నా ఫోన్ ఏం చూడలేదు బాగు వెళ్ళి చెన్నై పెట్టి